ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మి దేవికి అంకితం. శుక్రవారం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మన కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. జీవితంలో డబ్బు కొలత ఏర్పడదు. మరి ఇంతటి శక్తివంతమైన శుక్రవారం రోజున లక్ష్మీదేవిని సులభంగా సంతోషించాలంటే కొన్ని చిన్నపాటి నియమాలను పాటిస్తూ ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. మన శాస్త్రాల్లో చెప్పబడిన చాలా శక్తివంతమైన శుక్రవారం పూజ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజున వైకుంఠం నుండి లక్ష్మీదేవి దిగివచ్చి భూమిపైన తిరుగుతూ ఉంటుందట. కాబట్టి శుక్రవారం ఎవరైతే పూజ చేస్తారు అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. శుక్రవారం పూజ చేసే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వారిస్తుంది. భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఇంతటి శక్తివంతమైన శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ పూజ చేయడానికి ప్రయత్నించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఎలా పూజించాలంటే ప్రతి శుక్రవారం ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గులు వేసుకొని మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ప్రతి శుక్రవారం మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఏ ఇంటి గుమ్మమైతే నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించి ఉంటుందో అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి ఇల్లంతా శుభ్రం చేయండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. శుక్రవారం పూజ చేసే ఆడవారు ఎర్రటి వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదులా తయారయ్యి లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిని అలంకరించుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి కుంకుమ బొట్లు పెట్టుకొని గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. శుక్రవారం రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలు వెంటనే పరిష్కారమవుతాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ ఇంట్లో పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లు పోసుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో రాగి చెంబు లేని వారు ఒక గ్లాసులో నీళ్లు పోసుకుని పూజ గదిలో పెట్టుకోవచ్చు. ముఖ్యంగా శుక్రవారం పూజలు చేసేవారు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యి అందుబాటులో లేనివారు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మాత్రం విపరీతమైన ధన లాభం సిద్ధిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. శుక్రవారం పూజలు చేసేవారు పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. అప్పుడు మాత్రమే శ్రీ మహాలక్ష్మి దేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. పూజ గదిలో వెలిగించే దీపానికి మూడు కుంకుమ బొట్లు పెట్టి దీపానికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దీపం వెలుగులోనే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపానికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా పానకంతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించండి లేదా పాలతో తయారు చేసిన స్వీట్లను నివేదించవచ్చు. కనీసం పచ్చి పాలనైనా సరే లక్ష్మీదేవికి నివేదించండి. లక్ష్మీదేవికి పాలను నైవేద్యంగా సమర్పిస్తే సాక్షాత్తు ఆ మహాలక్ష్మి దేవికి మనం పాయసాన్ని తినిపించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో కొన్ని తులసి ఆకులను పెట్టుకోండి. తులసి దళాల్లో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి పూజ గదిలో కొన్ని తులసి ఆకులను పెట్టుకుంటే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేనిది. చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేసి మీ తల పైన అక్షింతలు వేసుకొని పూజ గదిలో పెట్టిన నీళ్లను తీర్థంగా స్వీకరించండి. లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం పైన కొంచెం కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. పూజ గదిలో ఉన్న అక్షింతలను తల పైన వేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. అలాగే పూజ గదిలో పెట్టిన నీటిలో పుష్కలంగా దైవ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ నీటిని తీర్థంగా స్వీకరిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శుక్రవారం రోజున తప్పకుండా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంటికున్న నర దిష్టి దోషాలని తొలగిపోతాయి. ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఆడవాళ్లకు దీర్ఘసుమంగళీ ప్రాప్తి భరిస్తుంది. ఈ విధంగా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. నెల రోజుల్లోనే మంచి శుభవార్తలను వింటారు. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.